రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్రంలో, దేశంలో తమకంటూ ఒక గౌరవ స్థానాన్ని సంపాదించుకున్న నాయకులు చివరకు కొడుకుల కోసమో కూతుళ్ల కోసమో తమ రాజకీయ జీవితాలను పణంగా పెట్టి మౌనంగా రిటైర్ అవ్వాల్సిన పరిస్థితులు కొని తెచ్చుకుంటున్నారు. ఎన్నికల రాజకీయాల్లో అధికారమే తప్ప విలువలకు స్థానం ఉండదు. భారతదేశ రాజకీయం విలువల వలువలు ఎప్పుడో విప్పేసింది. రాజకీయాల్లో ప్రవేశించిన నాటి నుంచి జీవితాంతం తనకంటూ ఒక సిద్ధాంతానికి కట్టుబడి పనిచేసి చివరి నిమిషంలో కొడుకు కోసమో కూతురు కోసమో పార్టీ మారడంతో అంతకాలం నిర్మించుకున్న ప్రతిష్ట ఒక్కసారిగా మసకబారుతుంది. కాకలు తీరిన కమ్యూనిస్టు యోధుడు చెన్నమనేని రాజేశ్వరరావు విద్యార్థి దశలోనే నిజాం వ్యతిరేక ఉద్యమంలోనూ, హైదరాబాద్ రాజ్య విమోచన అనంతరం కమ్యూనిస్టు పార్టీలో పనిచేసి పీడీఎఫ్ తరఫున ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కమ్యూనిస్టు నాయకుల్లో ఒక ఉన్నత స్థానాన్ని సాధించుకున్న రాజేశ్వరరావు చివరకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తన కొడుకు రమేష్ కోసం దశాబ్దాల తరబడి తాను అనుసరిస్తూ వస్తున్న కమ్యూనిజానికి తిలోదకాలిచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు. దీంతో ఆయన అప్పటిదాకా సాధించిన కీర్తి, గౌరవం పక్కకు పోయాయి. ఏ బూర్జువా పార్టీలను విమర్శిస్తూ నికార్సైన కమ్యూనిస్టుగా ఎదిగారో అదే బూర్జువా పార్టీలో చేరిపోయారు. ఇప్పుడు kadiam srihari, k keshavarao ఇద్దరు కూడా చెన్నమనేని బాట పట్టారు. ఈ ఇద్దరు నాయకులు కూడా దాదాపు నాలుగున్నర దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్నవారే. k keshavarao ఎనభై ఏండ్ల వయసు నేత కాగా kadiam srihari డెబ్బై ఒక ఏండ్లు వచ్చాయి. కేశవరావుది కాంగ్రెస్లో సుదీర్ఘమైన రాజకీయ జీవితం. జాతీయ స్థాయిలో పార్టీ కోసం అనేక బాధ్యతలను విజయవంతంగా నిర్వహించిన నాయకుడు. తెలంగాణ ఉద్యమం ఫలిస్తున్న తరుణంలో టీఆర్ఎస్లో చేరిన కేశవరావు అక్కడ కూడా సముచిత స్థానాన్నే పొందారు. ఎన్ఆర్ఐగా ఉన్న తన కూతురు గద్వాల విజయలక్ష్మిని kcr సహకారంతోనే జీహెచ్ఎంసీ మేయర్గా చేసుకోగలిగారు. ఇప్పుడు అదే కూతురు రాజకీయ భవిష్యత్తు కోసం ఎనభై ఏడేళ్ల వయసులో తిరిగి పార్టీ మారుతున్నారు. కడియం శ్రీహరిది కూడా అదే పరిస్థితి. తెలుగుదేశం పార్టీలో అత్యంత వేగంగా ఎదిగిన వ్యక్తి kadiam srihari. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో తొలిసారి ఎమ్మెల్యేగా కావడంతోనే మార్కెటింగ్ శాఖ మంత్రి పదవి చేపట్టారు. ఆ తర్వాత ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడవడానికి ప్రధానమైన ఉపకరణంగా కూడా ఆదిలాబాద్ నాయకుడు నగేష్తో కలిసి శ్రీహరి కూడా chandrababuకు ఉపయోగపడ్డారు. తెలంగాణ రాక అనంతరం బీఆర్ఎస్లోకి చేరిన తర్వాత తొలి కేబినెట్లో ఉప ముఖ్యమంత్రి పదవిని కూడా అలంకరించారు. గత ఐదేళ్ల నుంచి తన కూతురు కావ్యను ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకురావడం కోసం ప్రయత్నాలు ప్రారంభించారు. రేపు జరగబోయే ఎన్నికల్లో brs నుంచి టికెట్ కూడా తెచ్చుకున్నారు. కానీ ఆయన తానుగా చేసుకున్న సర్వేలో brs congress మధ్యన పదిహేను శాతం ఓట్ల వ్యత్యాసం ఉన్నదని తేలింది. దీంతో తన కూతురు ఓడిపోతే భవిష్యత్తు ఉండదన్న భయంతో హడావుడిగా కాంగ్రెస్లో చేరిపోయారు. congress కురువృద్ధ నాయకుడు d srinivas రాజకీయ పరిస్థితి ఇదే విధంగా ముగిసిపోయింది. రెండుసార్లు తన హయాంలో కాంగ్రెస్ను అధికారంలోకి తెచ్చిన d srinivas రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తన కొడుకు అరవింద్ కోసం brs పార్టీకి దూరమైపోయారు. పార్టీలో ఉండి తన కేడర్తో bjpకి ఓటు వేయించడం ద్వారా kcr కూతురు కవిత ఓటమికి కారణమయ్యారు.
ఆ తర్వాత మొన్నటికి మొన్న మరో కొడుకు సంజయ్ కోసం congress కండువా కప్పుకున్నారు. రాజకీయం అన్నది వృత్తిగా మారిన ఈ రోజుల్లో తమ తర్వాత తమ వారసులను అదే వృత్తిలో కొనసాగించేందుకు నాయకులు దేనికైనా సిద్ధపడుతున్నారు. ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలను పరిశీలిస్తే ఈ విషయాలు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అరవై అరవై ఐదేండ్ల పైబడిన నాయకులు తమ వారసులను బరిలోకి దింపడానికి శాయశక్తులా పనిచేశారు.